Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో ఎంసెట్ అటెంప్ట్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక సింపుల్ గైడెన్స్ లాగా ఉంటుంది. ఎలా అంటే చాలా మందికి ఉండేటువంటి డౌట్ ఏంటి అంటే అసలు బ్రాంచ్ ఇంపార్టెంటా, కాలేజ్ ఇంపార్టెంటా? అంటే కొంతమంది మంచి ర్యాంక్ వచ్చి దగ్గరలో చదవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, లేదా నాకు పర్టికులర్గా ఒక బ్రాంచ్ కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఫస్ట్ మీరు ఆలోచించాల్సింది రెండే రెండు విషయాలు. ఒకటి, మీరు జాయిన్ అయ్యేటువంటి ఇంజనీరింగ్ కాలేజీ, ఇంకొకటి వచ్చేసరికి బ్రాంచ్. ఈ రెండే మీరు తీసుకునేటువంటి decisions based on your EAMCET rank. క్లియర్గా మీ యొక్క ర్యాంక్ని బేస్ చేసుకుని మీరు మీకు ఆప్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే బెటర్ బెటర్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది, ఎయిదర్ కాలేజీలో కానీ ఎయిదర్ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవడంలో కానీ. అయితే మీకు ఒక పర్టికులర్ ర్యాంక్ అనేది వచ్చింది. ఓకే, సో ఫస్ట్ అసలు కాలేజెస్ ఎలా ఉంటుంది అంటే ఇంజనీరింగ్లో మీకు టాప్ ప్రయారిటీ నేను చెప్తున్నా. ఒకటి universities, universities ఉంటాయి. అంటే J N T U Kakinada, J N T U Anantapuram, Nagarjuna university, Andhra university, ఇలా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి universities ఉన్నాయి. కృష్ణా యూనివర్సిటీ ఇలా. నెక్స్ట్ వాటి యూనివర్సిటీ. నెక్స్ట్ తర్వాత రీజనల్ engineering colleges అంటారు. Regional engineering colleges regional engineering colleges అంటే మీకు J N T U Narasaraopet, J N T U Srikakulam, J N T U Pulivendula, ఇలా ఉన్నటువంటి ఈ ఈ కాలేజెస్ని రీజనల్ engineering colleges అంటారు. ఈ university plus regional engineering colleges రెండు కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటివి, గవర్నమెంట్ రన్ చేసేటువంటి engineering colleges. ఇది ఒకటి. ఈ రెండు ఫస్ట్ ప్రిఫరెన్స్ అది తీసుకోవాలి కాలేజెస్లో. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మీకు కొన్ని ప్రైవేట్ universities ఉన్నాయి ఆంధ్రాలో. Okay, private universities universities private universities ఏంటి అంటే అంటే ఎంసెట్ అన్ని యూనివర్సిటీలోనూ కూడా అలౌ చేయరు. ఓకే, మీకు twenty five percentage seats twenty five percentage seats ఎంసెట్తో fill up చేస్తారు. ఏ కాలేజ్ ఏ యూనివర్సిటీస్లో అంటే మీకు S R M university, S R M university, VIT university Amaravati రెండిట్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఫిల్ చేస్తారనమాట. ఇది మీ యొక్క ఎంసెట్ ర్యాంక్ బేస్ చేసుకుని. అదే రిమైనింగ్ రిమైనింగ్ universities ఉన్నాయి, ప్రైవేట్ universities ఏంటి అంటే కేఎల్ యూనివర్సిటీ, విద్యానికేతన్ యూనివర్సిటీ, విద్యానికేతన్, తర్వాత గీతం యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, తర్వాత విజ్ఞాన్ యూనివర్సిటీ, విజ్ఞాన్, ఇలా కొన్ని universities ప్రైవేట్ universities ఉన్నాయి. ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్లోకి ఏంటి వచ్చేసరికి, ఈ వీటిలోకి వచ్చేసరికి మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. మీ యొక్క ఓన్ ఎక్స్పెండిచర్తో ఈ యొక్క ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా వాళ్ళు కండక్ట్ చేసేటువంటి సెట్ ర్యాంక్తో మీకు అడ్మిషన్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఎందుకంటే గవర్నమెంట్ మన యొక్క స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క అమరావతిలో ల్యాండ్ ఇచ్చి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ అనేది పెట్టడం జరిగింది అనమాట. సో అందుకని గవర్నమెంట్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ మనకి అలాట్ చేస్తారు, వాటికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉంటుంది. ఓకే, అదొక ఆప్షన్. తర్వాత నాలుగోది వచ్చేసరికి మీకు autonomous colleges. Autonomous autonomous colleges అంటే ఏంటి అసలు? అటానమస్ అంటే ఏంటంటే స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి కాలేజెస్. స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి కాలేజెస్ అంటే universities కంట్రోల్లో ఉంటుంది. కాకపోతే అటానమస్ కాలేజెస్లో సిలబస్ అనేది సెపరేట్గా ఏ కాలేజీ కాలేజీ సెపరేట్గా ఫ్రేమ్ చేసుకుంటుంది. మీ యొక్క ఇంజనీరింగ్ యొక్క సిలబస్ అనేది కాలేజ్ వైడ్గా మనం ఫ్రేమ్ చేసుకుంటుంది. మీ యొక్క సిలబస్ కానీ, ఓకే, మొత్తం ఎగ్జామినేషన్ కానీ అంతా కూడా ఓన్గా క్రియేట్ చేసుకుంటుంది అటానమస్ కాలేజ్. నెక్స్ట్ ర్యాంకింగ్ ఇది అనమాట, university, regional colleges, private universities, autonomous colleges. Autonomous colleges ఏమున్నాయి మన ఆంధ్రాలో అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తర్వాత నెక్స్ట్ ప్రిఫరెన్స్ మీరు దేనికి ఇవ్వాలి అంటే మనకి ఇండియన్ గవర్నమెంటే కొన్ని సర్టిఫికేషన్స్ ఇస్తుంది. ఎన్ఏఏసి అంటే naac, naac అంటే National Assessment Accreditation Council, naac ఒకటి, N B A recognition, National Board of Accreditation. ఈ రెండు కూడా కాలేజెస్ని గుర్తించి గవర్నమెంట్ అనేది ఏఐసిటి వాళ్ళు, All India Council for Technical Education వాళ్ళు ఇస్తారనమాట. naac, nba accreditation అంటే ఈ అక్రిడేషన్ ఉన్నటువంటి కాలేజెస్ బెటర్ కాలేజెస్ అని రికగ్నైజేషన్ అనమాట. ఓకే, అది ఉందా లేదా అనేది చూసుకోవాలి మీరు కాలేజీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. naac accreditation ఏ గ్రేడ్ ఉంది, nba accreditation ఏ బ్రాంచ్కి ఉంది అనేది మనం చూసుకోవాలి. దాని తర్వాత రిమైనింగ్ వచ్చేసరికి normal engineering colleges. Normal engineering colleges అంటే ఈ nba కానీ naac కానీ లేనటువంటి కాలేజెస్ కూడా ఉన్నాయి అన్నమాట.
సో అది సో ఈ ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో తీసుకోవాలి. తర్వాత బ్రాంచెస్ వచ్చేసరికి ఇవన్నీ ఏంటంటే కాలేజెస్. తర్వాత బ్రాంచెస్ వచ్చేసరికి మీకు మేజర్గా మనకి కొన్ని ఒక six or seven regular branches ఉన్నాయి. ఒకటి సివిల్ ఇంజనీరింగ్, మీకు ఆల్రెడీ కొంత అవగాహన ఉండే ఉంటుంది. నెక్స్ట్ ట్రిపుల్ ఈ అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ తర్వాత E C E electronics and communication engineering, తర్వాత సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, తర్వాత IT information technology, తర్వాత కొన్ని కాలేజెస్లో ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అనేది ఉంటుంది, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్. తర్వాత ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటివి ఐఓటి ఇంటర్నెట్ ఆఫ్ థాట్స్, తర్వాత robotics robotics artificial intelligence artificial intelligence A I M L, తర్వాత data structures, computer science and data structures ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏంటి అంటే మీకు వచ్చేటువంటి డౌట్, మీకు ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ బ్రాంచ్ తీసుకోవాలనేది మీ యొక్క ఓన్ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, వన్స్ మీరు బ్రాంచ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకో బ్రాంచ్ చేంజ్ అయ్యేటువంటి ఛాన్స్ అనేది లేదు. అయితే ఏంటంటే కొంతమందికి టాప్ కాలేజెస్ సపోజ్ యూనివర్సిటీ యూనివర్సిటీలో సీటు వచ్చే అవకాశం ఉన్నా నాకు పర్టికులర్ బ్రాంచే కావాలి, నాకు ఇప్పుడు సపోజ్ సిఎస్సినే కావాలి ఓకే అని ఆలోచిస్తారు. కానీ అప్పుడు ఏమైంది అంటే మీకు సపోజ్ ఒక పదివేలు ర్యాంక్ వచ్చింది అనుకోండి, పదివేలు ర్యాంక్ వచ్చింది, టెన్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, మీకు సిఎస్సి యూనివర్సిటీలో కావాలి, ఓకే, లేదా యూనివర్సిటీలో కావాలి. అప్పుడు ఏమైంది, టెన్ థౌజండ్కి మీకు యూనివర్సిటీలో సీట్ రాకపోవచ్చు. అప్పుడు ఏం చేయొచ్చు, కానీ ఏంటంటే మీకు ఒకటి ఆలోచించుకోండి, ఏ బ్రాంచ్ అయినా కానీ ఒకటే ఆపర్చునిటీస్ పరంగా. అంటే దేని మీద డిపెండ్ అవుతుందంటే మీకు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఫస్ట్ నా యొక్క సలహా ఏంటంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే మీరు ఎప్పుడు జాయిన్ అవుతున్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాయిన్ అవుతున్నారు. ఓకే, మీ బీటెక్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ నైన్లో కంప్లీట్ అయిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మీకు క్యాంపస్ ఇంటర్వ్యూ అనేది రావాలి. అంటే నాలుగు సంవత్సరాలు బీటెక్ చదువుతూ ఉండగానే మీకు జాబ్ రావాలి. జాబ్ రావాలి అంటే సపోజ్ నువ్వు సిఎస్సి మీద ఇంట్రెస్ట్ ఉన్నావు, ఈ ఆరు ఆరు కేటగిరీస్ చెప్పిన కాలేజెస్లో నువ్వు సిఎస్సి కోసం చూసి నువ్వు ఈ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజెస్లో జాయిన్ అయ్యావు అనుకో, నీకు క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చిద్దా అంటే Percentage only ten percent chance మాత్రమే ఉంటుంది. అదే నువ్వు యూనివర్సిటీలో వచ్చిందనుకోండి నీకు సీటు, నైంటీ ఫైవ్ పర్సెంట్ నీకు జాబు క్యాంపస్ ఇంటర్వ్యూలో రావటానికి అవకాశం ఉంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నువ్వు బ్రాంచ్ కోసం ఇంపార్టెన్స్ ఇచ్చి నీకు అవకాశం ఉండేటువంటి మంచి కాలేజీని వదిలేస్తున్నావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, కాలేజ్ అనేది బాగుంటే ఆటోమేటిక్గా నువ్వు సిఎస్సిలో ఉన్నా, సివిల్లో ఉన్నా, ట్రిపుల్ ఈలో ఉన్నా, మెకానికల్లో ఉన్నా, they can provide the job in the campus recruitment. Okay, please remember that. కాబట్టి మీరు దేన్ని నమ్ముకోవాలి అంటే కాలేజీని నమ్ముకోండి, ఫస్ట్ చాయిస్ అది. ఎందుకు నేను ఆ మాట చెప్తున్నాను అంటే మీకు ప్యూర్లీ మీ యొక్క లైఫ్ దేని మీద డిపెండ్ అవుతుంది అంటే ఫ్యాకల్టీ మీద డిపెండ్ అవుతుంది. ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ మీద డిపెండ్ అవుతుంది. నెక్స్ట్ ఫెసిలిటీస్ మీద డిపెండ్ అవుతుంది. Facilities provided in the colleges. Faculty మీద ఎలా డిపెండ్ అవుతుందంటే మీకు పిహెచ్డి ఫ్యాకల్టీ యొక్క క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అనేది యూజ్ అవుతుంది ఫ్యాకల్టీ నుండి. ఫెసిలిటీస్కి వచ్చేసరికి ల్యాబ్స్, అంటే ల్యాబ్స్ వచ్చేసరికి ఇంజనీరింగ్లో ఎక్విప్మెంట్ యొక్క కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న కాలేజెస్, నార్మల్ కాలేజెస్లో నాకు నా ఒపీనియన్ ప్రకారం ఆ ఎక్విప్మెంట్ని కొనలేరు. అదే మేజర్ కాలేజెస్ అనుకోండి, వాళ్ళు ప్రొవైడ్ చేయగలుగుతారు. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ నేర్చుకోవచ్చు. Next at the same time ఇంకో ఫెసిలిటీ ఏంటంటే campus interviews. Campus interviews conduct చేయగలగాలి. కంపెనీస్ ఉన్నాయి. కంపెనీ జనరల్గా ఏంటి, మంచి ర్యాంక్ వచ్చింది, సపోజ్ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఫైవ్ థౌజండ్ ర్యాంక్ అంటే ఏంటి, మెరిటే కదా. మెరిట్ కాబట్టి ఏమవుతుంది, వాళ్ళ కంపెనీని వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారు, ఈ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చిన అతను ఎందులో జాయిన్ అవుతాడు? జనరల్గా యూనివర్సిటీలో కానీ, రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, అటానమస్ కాలేజీలో కానీ జాయిన్ అవుతారు. కంపెనీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ యూనివర్సిటీకే, ఆ కాలేజీకే వెళ్ళడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడానికే. అదే నువ్వు మెరిట్ పెట్టుకుని నువ్వు బ్రాంచ్ కోసం ఇంకో కాలేజ్, ఒక చిన్న కాలేజీలో జాయిన్ అయిపోయావు అంటే మాత్రం అప్పుడు ఏమవుతుంది, కంపెనీల వాళ్ళు కూడా ఈ కాలేజ్కి రావడానికి తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఓకే, అది డిపెండింగ్ అపాన్ the college, ఈ కాలేజ్ మీద డిపెండ్ అవుతుంది. వీళ్ళు కూడా కొన్ని క్యాంపస్ ఇంటర్వ్యూలు మంచిగా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నా కానీ మీకు చాయిస్ అనేది తక్కువ. అదే వీటిలోకి వచ్చేసరికి మీకు చాయిస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, అదొక కీ ఇంపార్టెంట్ పాయింట్. సో కాబట్టి నెక్స్ట్ ఇంకొక మిస్టేక్ చేసేది ఏంటంటే అంటే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ, ఇప్పుడు సపోజ్ మీకు ఒక టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, మీకు సపోజ్ జేఎన్టీయూ కాకినాడలో మీకు సీట్ అనేది వచ్చింది. జేఎన్టీయూ కాకినాడ, ఓకే, జేఎన్టీయూ కాకినాడలో మీకు సీట్ అనేది వచ్చే అవకాశం ఉంది. మీరు సపోజ్ విజయవాడకు సంబంధించిన వాళ్ళు అనుకోండి, జనరల్గా ఏం చేస్తారంటే ఈ విజయవాడ నుంచి కాకినాడ దాకా చాలా లాంగ్ అయిపోయింది కదా, అక్కడుండి స్టే చేయాలి, దాని ఎక్స్పెండిచరు అవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అవన్నీ ఆలోచించి ఈ టూ థౌజండ్ ర్యాంక్ వచ్చినా కానీ విజయవాడలో ఉన్నటువంటి ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అవ్వటానికి ట్రై చేస్తారు. కొంచెం రిస్క్ అయినా కానీ కొంచెం రిస్క్ అయినా కానీ మీరు ఈ టూ థౌజండ్ అంటే మంచి ర్యాంక్ మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఇలా దూరం వెళ్ళడానికే ట్రై చేయండి. దగ్గరలోనే ఉంది కదా అని చెప్పి మీ ఇంటి దగ్గరే ఉన్న ఒక చిన్న కాలేజీలో చదివితే మీ యొక్క నాలెడ్జ్ అనేది అక్కడతోనే స్టాగ్నేట్ అయిపోతుంది. ఓకే, మీ యొక్క ర్యాంక్ని బట్టి మన ఏపీ మొత్తం మీద టాప్ కాలేజెస్ ఏమున్నాయో అదే సెలెక్ట్ చేసుకోండి, టాప్కే వెళ్ళండి. అది లాంగ్ అయినా కానీ దూరం అయినా కానీ తప్పదు. అది మీ ఫైనాన్షియల్ పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది, మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది అంటే కొద్దిగా దగ్గరలో ఉన్నవి ఏదుంది అనేది చూసుకోండి. అంతేగాని మరీ బాగోని కాలేజీలోకి దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఆలోచిస్తే రేపు ఫోర్ ఇయర్స్ తర్వాత కొద్దిగా ఇబ్బంది పడతారు. సో కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి. సో నా యొక్క సలహా ఏంటంటే first give the preference to the college. After that first preference కాలేజ్కి ఇవ్వండి, నెక్స్ట్ ప్రిఫరెన్స్ బ్రాంచ్కి ఇవ్వండి. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ చదివినా కానీ ఒకటే. ఇంకొకటి, ఏ బ్రాంచ్ చదివినా కానీ సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. చాలా మందికి ఒక అపోహ అయితే ఉంది, మెకానికల్ చదివితే సాఫ్ట్వేర్ జాబ్ రాదు, సాఫ్ట్వేర్ జాబ్ రాదు అని. నువ్వు కాలేజీ మంచి చదివితే మెకానికల్ని కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ రిక్రూట్ చేసుకుంటున్నాయి, సివిల్ని కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్లో జాయిన్ అవుతున్నారు. ఓకే, కాబట్టి మీరు బ్రాంచ్ గురించి అనేది సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. First preference is giving to the college. ఎందుకంటే చెట్టు మంచిదైతే కాయ ఆటోమేటిక్గా మంచిది అంటారు చూసారా, ఆ టై ఆ టైపు కాలేజ్ అనేది మంచిదైతే ఆటోమేటిక్గా మీకు జాబ్ అనేది సెట్ అయిపోతుంది. అల్టిమేట్గా మనం చదివేది దేనికోసం? మంచి జాబ్ కోసం. లేదు మీరు నాకు బ్రాంచ్ మీద ప్యాషన్గా ప్యాషనేట్గా ఉంది, బ్రాంచ్లో నేను ఏ కాలేజ్ అయినా కానీ నేను నెట్టుకు రాగలను అంటారా?
Your wish, branch select చేసుకోండి, టాప్ రెఫరెన్స్ ఇచ్చుకోండి. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకున్నటువంటి పాయింట్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ this video, ఎందుకంటే మీలాగా కొంతమందికి అవగాహన లేని వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియో రీచ్ అవ్వచ్చు. Okay, please like and share to your friends and subscribe our Brunda Engineering Academy channel for more updates about EAMCET or engineering education. Thank you for watching.